నగ్నంగా బరితెగించి పెట్టుబడిదారులకు నరేంద్ర మోడీ ఊడిగం చేస్తున్నారని, పదివేల మందికి ఉపాధి కల్పించే పరిశ్రమలను కర్నూలులో ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ డిమాండ్ చేశారు.
నరం నరం ఇది సమరస్వరం, జనం మనం నవ ప్రభంజనం. నరం నరం ఇది సమరస్వరం, జనం మనం నవ ప్రభంజనం. యో, యో, యో. కష్టాలను ఎదిరీదే కలేజ ఉన్నోళ్ళు, చరితల్ని ప్రశ్నించే నిజమైన హీరోలు, మార్పును కోరి తూర్పున తలుపులు తెరిచే వేకువలు, సమతా గీతపు పల్లవులైన కోకిల కువకువలు.
బాసిన అమరులారా, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ త్యాగ ఫలం మీ కర్మ ఫలం వృధా కానీయం. ఎర్ర జెండా సాక్షిగా.
సిపిఎం పార్టీ న్యూ సిటీ మూడో మహాసభ సందర్భంగా కల్లూరు సెంటర్లోని చెన్నమ్మ సర్కిల్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభకు నగర కార్యదర్శి రాముడు అధ్యక్షత వహించారు. సభకు ముఖ్య అతిథిగా హాజరైన సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ మాట్లాడుతూ, అమెరికాలో ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వారు గౌతమ్ అదానీ పైన కేసు నమోదు చేశారన్నారు. భారతదేశంలో ఐదు ఆరు రాష్ట్రాల్లో పదిహేడు వందల యాభై కోట్ల లంచం ఇచ్చాడని, అందుకే అమెరికాలో లంచం పోవడం నేరం కాబట్టి శిక్షించాలని కేసు వేశారన్నారు. పార్లమెంట్లో గౌతమ్ అదానీపై చర్చ జరపాలని కోరుతున్నా ఆ చర్చ జరపడం మోడీకి ఇష్టం లేక చర్చ పెట్టడం లేదన్నారు. గతంలో హిండెన్బర్గ్ కూడా అదానీ శ్యామలపైన నివేదిక ఇస్తే అప్పుడు కూడా చర్చించడానికి మోడీ ప్రభుత్వం ఇష్టపడలేదని, నగ్నంగా పెట్టుబడిదారులకు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఊడిగం చేస్తుందని ఆరోపించారు. ఏడు వందల యాభై కోట్ల లంచం తీసుకున్న వాళ్ళపైన చర్యలు తీసుకోవడానికి అదానీ భయంతో చంద్రబాబు నాయుడు వెనకడుగు వేస్తున్నాడని ఆరోపించారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ సూపర్ సిక్స్ అమలు ఎక్కడా అని ప్రశ్నించారు. తాగుబోతులకు వైన్ రేట్స్ తగ్గాయి కానీ రాష్ట్రంలో ప్రజలందరూ వాడే మంచి నూనె రేటు భారీగా పెరిగిందని తెలిపారు. డిఎస్సిపై తొలి సంతకం పెట్టి ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదన్నారు. గ్యాస్ సబ్సిడీ పెద్ద పెద్ద హోల్డింగ్స్ తప్ప ప్రజలకు గ్యాస్ సబ్సిడీ పడడం లేదని, ప్రభుత్వం కేటాయించిన గ్యాస్ సబ్సిడీ డబ్బులు ఒక్క సిలిండర్కే సరిపోతాయని తెలిపారు. రాష్ట్రంలో జిల్లాలో విభజన తర్వాత అత్యంత వెనకబడిన జిల్లాగా కర్నూలు జిల్లా ఉందన్నారు. విద్యాపరంగా, పారిశ్రామికంగా సాగునీళ్లు అందించడంలోనూ వెనకబడిందన్నారు. కర్నూలు జిల్లా అభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు కేటాయించడంలో ఘోరంగా వైఫల్యం చెందుతున్నాయని ఆరోపించారు.
సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్, సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు పి నిర్మల మాట్లాడుతూ కర్నూలు నగరంలో ప్రజలు ఎదుర్కొనే సమస్యల కోసం సిపిఎం పార్టీ మాత్రమే పోరాటాలు చేసి విజయాలు సాధించిందన్నారు. అది మంచినీళ్ల సమస్య అయినా, డ్రైనేజీల సమస్య అయినా, ఫ్లైఓవర్ బ్రిడ్జీలైనా, ఇంటర్సిటీ రైలు కోసమైనా, ఇండ్ల కోసమైనా పోరాడింది ఒక సిపిఎం మాత్రమే అని గుర్తు చేశారు. సిపిఎం మహాసభలో సమస్యల పరిష్కారం కోసం తీర్మానాలు చేసి భవిష్యత్తులో పోరాటాలకు శ్రీకారం చుట్టిందని తెలిపారు. ప్రజలందరూ సహకరించి ఉద్యమాల్లో పాల్గొనాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు అరుణ, అలివేలు, నగేషు, నగర కార్యదర్శి వర్గ సభ్యులు సాయిబాబా, సుధాకరప్ప, నరసింహులు, నగర నాయకులు, వందలాది మంది ప్రజలు పాల్గొన్నారు.
చేశాడు. అమెరికా ఆర్థిక సంస్థ దగ్గర పెద్ద మొత్తంలో అప్పులు తీసుకున్నాడు. అయితే ఇతను చెప్పినట్లుగా వ్యాపారం సాగడం లేదు. ఈ వ్యాపారాన్ని ముందుకు తీసుకొని పో పోవడం కోసం భారతదేశంలో ఐదారు రాష్ట్రాల్లో అక్కడ ఉండేటువంటి ప్రభుత్వాలకు లంచాలు ఇచ్చాడు. అందులో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రభుత్వానికి పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇచ్చి.